యేసుప్రభుని ఎంబడిస్తా అని చెప్పుకుంటాను అంటే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి దేవుణ్ణి నమ్మడం వేరు దేవుణ్ణి తెలుసుకోవడం వేరు నేను దేవుణ్ణి నమ్మానండి దేవుడికి నేను నచ్చకపోతే అవన్నీ నచ్చుతావు అంటే నువ్వేటి నీ తలకాయ దయ్యాలు కూడా దేవుడిని నమ్ముతాయి అలాంటి దయ్యాలు దేవుడిని నమ్మాయని దేవుడు తీసుకెళ్ళి దయ్యాల్ని పరలోకంలో కూర్చోబెడతాడా తన్ని సిద్ధం చేశాడు వాటికి పాతాలు నమ్మకం కాదు ప్రభు నాకు తెలుసండి పరిశుద్ధాత్మ నాకు తెలుసండి వాక్యమైన పదాలు నాకు తెలుసండి ప్రార్థన సహవాసం ఇవి తెలియడం కాదు బాగా వినండి వాటి కూర్చి ఆ పదాల సుపరిచితం కాదు ఆయన కూర్చి నీకు ఏం తెలుసు ఆయన కూర్చుంటే ఆయన కూర్చి ఏమి వింటున్నావు ఏమి ఎంబడిస్తున్నావు అందుకే ఈరోజు మీరు గమనించండి పెద్ద పెద్ద స్పీకర్లు నేను పేర్లు చెప్పలే కానీ పెద్ద పెద్ద స్పీకర్లు వాళ్ళకి సండే వర్షిప్కి వస్తే పదివేల మంది పదిహేను వేల మంది పద్దెనిమిది వేల మంది యాభై వేల మంది అలా కూర్చొని ఒక వర్షిప్ ఒక సర్వీస్లో అలా లెగిస్తారు ఈ సండే కానీ వాళ్ళు డొక్కసించే వాళ్ళు ఏం చెప్తారు చెప్పిన టెస్ట్ మనం చెప్తారు టెస్ట్ మెన్యా నా చేయినొప్పి వచ్చేస్తుంది అన్నదట సిబరెట్టుకుని తుడుస్తూ ఎవరన్నా అడగండి ఏంటయ్యా చేయనొప్పి అని అలా ఆకాశం వైపు చూసి ఏంటయ్యా అని అడిగినప్పుడు దేవుడు అన్నాడట కుమారి నీకు తొడ్డం రావట్లేదు చీపురు చివర పట్టుకోకూడదమ్మా మొదలు పట్టుకో అని చెప్పాడంట నేను అడుగుతున్నాను మీ చదువులు ఏమైనాయి మీ లాజిక్ ఏమైంది మీ తెలివితేటలు ఏమైనా నేను అడుగుతున్నాను ఇలా చెప్తాడు దేవుడు సీపురు మొదలెట్టుకో శివరెట్టుకో అని చెప్తాడా అంటే మంచోళ్ళే అవ్వచ్చు కానీ మంచి అన్నది వాక్యాన్ని పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు చెబితే నేను అడుగుతున్నాను నాలాటు అవడప్పుడు అడుగుతాను మనలాంటి నిద్రపోయిన వాళ్ళందరినీ ఇది పద్ధతి కాదురు అబ్బాయి వాక్యం ఎలా ఉంది బైబిల్ ఇలా ఉంది మీరు బయట ఎందుకు ఇలాంటివి వింటున్నారని అడుగుతాడు దేవుడు గుర్తుపెట్టుకోండి అందంట కావడందంట రోజులేసి నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను లేకపోతున్నాను ఏంట్రో పోయి బాధ ఏంటి నాకు ఎంత బతుకస్తుని అని ఫీల్ అయినప్పుడు దేవుడు నాలుగు నలులను పంపించాడు ఇలాంటివన్నీ వింటున్నారండి వంద పదివేల మందికి కూర్చుని వందల మంది కూర్చుని ఈరోజు ఈ వాక్యం ఏం చెప్పారంటే నల్లును పంపించారని చెప్పింది ఈరోజు వాక్యం ఏం చెప్పాడంటే సిబిరు మొదలెట్టుకోమని చెప్పి అడుగుతున్నాను ఇవి వాక్యాలు ఏంటండి అడుగుతున్నాయి ఈ వాక్యాల ఈ వాక్యాలని అడుగుతున్నాను ఇలాగంటే మన మీద పడేడుస్తారు ఇలా అడిగితే అడుగుతున్నాను ఈ వాక్యాల అర్థం కాక అరవై సంవత్సరాలు కేటాయించిన ఇంకా మింగుడు పన్న అనేకమైన వచనాలు ఉన్నాయి ఈ వచనాల సంగతి ఏంటి మేము మన కోవైట్ వెళ్ళినప్పుడు ఏం జరిగిందో తెలుసా ఏం జరిగింది ఏం జరిగింది కలిపి కూలిపోయిందా దుబాయ్లో ఏం జరిగింది అవన్నీ మనకెందుకు వాక్యము వాక్యం చెప్పండి పరిశుద్ధాత్మందుకే ఈరోజు బయట వాళ్ళు రకరకాల కామెంట్స్ చేస్తారంటే కారణం ఏంటో తెలుసా మన వాక్యం మన ప్రజలకు అర్థమయ్యేలాగా మనం చెప్పట్లేదు చెబితే వింటారంటే వింటారు గొర్రెలకు సరిగ్గా మేత పెడితే గొర్రెలు బాగా తింటాయి అంటే మందలో ఉన్న ఈ గొర్రెలు వాక్యాన్ని సరిగ్గా పెడితే తింటాయి పుష్టిగా ఉంటాయి కానీ ఎందుకు గొర్రెలు ఎండగట్టినట్టు రకరకాలుగా తయారవుతుంది తెలుసా వాక్యం సరిగ్గా అంత వాక్యం అంత ఖచ్చితమైందంటే చెప్తున్నాడు చూడండి ఆయన ఏమంటున్నాడు అంటే ప్రకటించేవారు లేకపోతే ప్రకటించేవారు వెళ్ళకపోతే ప్రకటించేవారు కనబడకపోతే ప్రకటించేవారు పంపబడకపోతే ప్రకటన ఎట్లు జరుగుద్ది ప్రకటించేవారే రే ప్రకటనలు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు ఎకరాలు పోయి బాధపడుతున్నావా ఇదో ప్రకటన యేసును నమ్ము నీ ఐదు ఎకరాలు నీకు తిరిగి వచ్చిన గాక అన్నారంట ఇదొక ప్రకటన కోర్టు సమస్యలతో బాధపడుతున్నావా అవునయ్య గారు ప్రభు నమ్ము తప్పు నీదు జడ్జిమెంట్ నీదవును గాక అన్నారంట ఈ ప్రకటనలు ఈరోజు ఆయన ఉన్న ఆయన ఎవరో అడుగుతాడు ఎవరు చెప్పారు నీకు ఎవరు అన్నారు నీకంటే ఎవరో చెప్పారు నీకు అయితే చెప్పడం యేసు యేసుప్రభు అయితే చెప్పడం అడుగుతున్నా ఇవి ప్రకటనలు ప్రకటనలో ఏముండలో తెలుసా వాక్యం ఉండాలి ప్రకటనలో తెలుసు తెలిసేదిగో ఈ బైబుల్ వాక్యాలు ఉండాలి ఇది ప్రకటన ఈ ప్రకటించే వాళ్ళు ఏరి ఈ ప్రకటించాలి ఇది చెప్పయ్యా అని దీన్ని ముందుకు తోసి ఇది నిలబడి ఇది చెప్పనే వాళ్ళు ఏరి ఎంకరేజ్ చేసేవాళ్ళు ఏరి సత్యం మాట్లాడుతుంటే వినగలిగే చెవేది ప్రకటించే వాళ్ళు లేరు ప్రకటన చేసే వాళ్ళు ఎక్కువైపోయారు అయిపోయారు ఇందు విషయమై ఉత్తమమైన వాటిని కూర్చున్న సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరం ఏది ఉత్తమ సువార్త చెప్పేవారు ఏరి ఉత్తమ లేరీ ఉత్తమముగా వాక్యాన్ని బోధించేవారు ఏరి ఆ ఉత్తమమైన వాక్యాన్ని చెబితే వినేవాళ్ళు లేరు ప్రకటన చెప్పే వాళ్ళు అయిపోయారు ఉత్తమమైన విషయాలు చెప్పే వాళ్ళు మాట్లాడకుండా పోయారు అసలు ఉత్తమమైన సువార్త చెప్పేవారు విలువైన సువార్త చెప్పేవారు కనుమరుగైపోయారు అందుకే యాష అన్నాడు సువార్తకు లోబట్టలేదు ప్రజలు సువార్త చెప్పిన ఎందుకంటే ఇవి బాగా అలవాటైపోయాయి ఈ ప్రకటనలు బాగా అలవాటైపోయాయి పనికి మని విషయాలన్నీ బాగా అలవాటు అయిపోయాయి అందుకే ప్రభావ మేము తెలియజేసిన ఈ సువార్థమానము ఎవరు నమ్ముతాడు ప్రవ్వ జనాలు పది వేలు ఇరవై వేలు మదు కూర్చొని పద్దెనిమిది వేలు యాభై వేల మంది కూర్చొని కదల వినడం నేర్చుకున్నారు తప్ప వాక్యం వినడం ప్రజలకు లేదు ప్రభావ చెప్పేవాళ్ళు కూడా ఎలా తయారు అవుతుందో ఒక కష్టం ఉండదు ఒక ప్రిపరేషన్ ఉండదు ఏముండదు ఉండదు అరే రేపు ఆదివారం రేపు ఒళ్ళు దగ్గర చెప్పాలి ఏం ఉండదు ఏమో చెప్పినా నాలుగు మొక్కలు ఏదో చెప్తే అరగంట గడిచిపోద్ది ఇంకో నలభై నిమిషాలు అలాగే ఏదో ఒకటి సాగదే అనుకునే స్పీకర్లు ఎక్కువ అయిపోయాడు పులిపేటి మీద ఇక్కడ నిలబడి చేతిలో దేవుడు నాకు మైక్ పెట్టాడంటే ఏదో ఒకటి వాగేసి పోతానని పెట్టుకోండి నువ్వు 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 మీరందరూ కలిసి నా ముందు కూర్చున్నారంటే నీ ధరగంట నీ ధరగంట నీ అరగంట ఇన్ని గంటలు లేదు ఇన్ని గంటలు నమ్మి మీ సమయం అంతా నా చేతిలో పెట్టి నా సమయాన్ని కూడా నాకు అప్పగించి నా చేతిలో మైక్ పెట్టాడంటే ఎంత వల్ల దగ్గర పెట్టుకుని మాట్లాడాలి చెప్పండి వారం అంతా ఏం చేస్తున్నావు రోడ్లను తిరుగుతున్నావా వారమంతా ఏం చేస్తున్నావు పనికి మాలని సోది చెప్తున్నావు వారం అంతా ఏం చేస్తున్నావు నువ్వు సేవకుడిగా చదవద్దు ప్రాక్టీస్ చేయొద్దు నిద్ర లేకపోతే మానే ఒక రోజు రాత్రి నిద్ర అంతా మానే కష్టపడి చదువు చదువు రే పొద్దున ఎంతమంది కూర్చుంటారు ఎన్ని సమయాలు దేవుడు నాతో చేతుల్లో పెడతాడు నేను ఏం చెప్పాలి ఈ బాధ్యత ఉండదు లేదు ప్రకటనలు ఏదో ఒకటి చెప్పడం ఏదో ఒకటి మాట్లాడడం ఏదో ఒకటి ప్రజలకు నేర్పించడం ఆ వారానికి ఏదో ఒక పెట్ట కథ అల్లడం ఆ పెట్టకదని నేర్పించి పంపించాడు చాలామంది ఇటీవల కాలంలో మనమే చేస్తున్న కామెంట్ ఏంటి చెప్పిన మీరు ఎందుకు విమర్శ చేస్తున్నట్టు ఇది విమర్శ కాదు విమర్శ కాదు సద్విమర్శ మనల్ని మనం విమర్శించుకోవాలి మనం ఏమి వింటున్నాం ఏం చేస్తున్నాం ఏంటి మనం చేస్తున్న బతుకేంటి మనం చేస్తున్న భక్తి ఏంటి అదిగే శేఖర్ అంటున్నారు ఇలాంటి మాటలు చెప్తే ఆవిడంటాడు ప్రభు అయినా మనుషుల్లో విశ్వాసము మనుషుల్లో భక్తి మనుషులలో దేవుడి గురించి ఏదో ఒకటి చేయాలని తపన ఎందుకు రావట్లేదంటే వారు వినడం లేదు కనుక చాలామంది అంటారు ఎందుకు నేను దేవుని విషయంలో భక్తిగా ఉండలేకపోతున్నా అంటే పౌలు గారు ఏమన్నారు తెలుసా నీకు ఎందుకు విశ్వాసం రావట్లేదు తెలుసా వినడం లేదు కనుక అక్కడ ముండు పెట్టాడు చూడండి వినుట వలన విశ్వాసం కలగ నడుతున్నాను విశ్వాసం కలగాలంటే ఏం చేయాలట వినాలి మళ్ళీ విశ్వాసం కలగాలంటే ఏం చేయాలట వినాలి ఏం వినాలట సో తినకూడదట ఏమైనా వినాలి క్రీస్తును కూర్చిన వాక్యం వినాలి ఒకడు స్ట్రాంగ్గా ఎప్పుడు రెడీ అవుతాడు ఒకడి జీవితంలో విశ్వాసం బలంగా ఎప్పుడు ఉంటుంది వాడికి సత్యము వినిపించాలి వాక్యం వినిపించాలి అప్పుడు క్రీస్తుని కూర్చి దేవుని కూర్చి వాడికి విశ్వాసం కలుగుద్దంటే అంటే వాక్యం వింటేనే విశ్వాసం కలుగు వాక్యం వింటేనే విశ్వాసం కలుగుతుంది అంటే వినడం బాగా వినండి వింటే విశ్వాసం కలుగుద్ది విశ్వాసం కలిగితే రక్షింపబడతాం రక్షింపబడిన తర్వాత ఆయన నెంబడిస్తాం చాలా మంది దేవుని నమ్ముతారు కానీ ఏం చేయరు చెప్పిన చెప్పండి వినరు ఒక గంట వాక్యం వింటారా యశు ప్రభు అంటే ఎస్టివండి యసు ప్రభుని నమ్ముకున్నామండి అండి నేను కూడా దేవుడికి అంగీకరిస్తానండి కానీ ఆ వాక్యం అంటేనాలంటేనండి నాకు పెనం మీద కూర్చున్నట్టు ఉంటుంది అండి ఎప్పుడు వదిలేస్తారా అని చూసినట్టు ఉంటుంది అండి నాకు ఒక గంట వాక్యం వెళ్ళలేనండి అడుగుతున్నాను నువ్వు యేసు ప్రభుని నమ్మిన తర్వాత నీకు ఆయన మీద నమ్మకం రావాలి అంటే ఆయన కూర్చిన వాక్యం వినకండి నీకు ఎలా వస్తుంది ఒక గంట నువ్వు చర్చిలో కూర్చున్న వాక్యం వెళ్ళినప్పుడు ఆయన కూర్చిన నమ్మకం నీకు ఎలాగ ఏర్పడుతుంది వినరి రోజు ఉన్నారా నడుతున్న గంట వాక్యం వినేవాళ్ళు ఉన్నారా ఒక రెండు గంటలు స్టాప్గా చెప్తే వాళ్ళు ఉన్నారా అందుకంటున్నాడు నువ్వు నమ్మా ఎస్ ప్రభు నమ్మ ఎలా నమ్మ తెలుసా అందరు విలవేల్పులకి అందరు కులదైవాలు ఎలా ఉన్నారో నీకు కూడా నీకు కులదైవం ఒక ఇష్టదైవంలా ఎస్ ప్రభు నమ్మవు అంతే అలా నమ్మవంతే నువ్వేంటి దయ్యాలు కూడా నమ్ముతాయి అలా నమ్మవంతే వినేవాళ్ళు కావాలి నమ్మిన తర్వాత ఆయన మాట వినేవాళ్ళు కావాలి ఏరి వినేవాళ్ళు ఏరి నాలో విశ్వాసం రావట్లేదు నాలో నమ్మకం రావట్లేదు దేవుడికి నమ్మకంగానే ఉండలేకపోతానని అంటే విను వాక్యం విను వాక్యం వింటే అప్పుడు నమ్మకం వస్తుంది వినుట వలనే విశ్వాసం కలుగు వినుట వలనే విశ్వాసం కలగదు దానికి చూడండి ఇద్దరు వచ్చారు ఏసుప్రవ దగ్గరికి లాస్ట్ లాస్ట్ వీక్ మనం మాట్లాడుకున్నాం ఇద్దరు వచ్చారు ఏసుప్రవ దగ్గరికి సేమ్ యాటిట్యూడ్ ఉంది సేమ్ సేమ్ కేటగిరీ ఉంది సేమ్ భక్తి ఉంది వాళ్ళిద్దరికి ఒకడు ఎవడొస్తున్నాడు రెండు నీకోదే ఎమణస్తుడు నికోదేము ఇద్దరు విన్నారు ఇద్దరు చూస్తారు ఇద్దరు విన్నారు కానీ వినండి విని వాళ్ళకు ఒకరికి విశ్వాసం పెరిగింది మరొక ఆయన అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయినవాడు ఎమణస్తుడు ఎమణించిన వాడు నికోదేము నికోదయం చివరికి ఏమయ్యాడు చెప్పండి దేవునికి ఇష్టమైన బిడ్డగా తన రాజ్యంలో ఉన్నతమైన పాత్ర పోషించాడు సంఘానికి కూడా రెండు రకాలు వస్తారండి రెండు రకాలు ఏంటి చెప్పినా జస్ట్ వస్తారు వెనరు అలా వస్తారు ఇలా అమ్మయ్యా ఆదివారం చర్చిలో గడిపాం ఇంకా ఈ ఈ వారమంతా దేవుడు మమ్మల్ని చల్లగా తన రెక్కల చోటిన కాసి కాబట్టి అందు వస్తాం చర్చికి